ఈరోజు స్థానిక సంఘంగా ఉన్న మనం కూడా పాపపు జోలికి ఉండకుండా అందులో చెప్పబడిన ప్రకారము పోకిరి చేష్టలకు పోకిరి పోకిరి చేష్టలకు మనకు దూరం అయిపోయండి. గతించిన కాలమే చాలును. ఇప్పటి వరకు చేసినా కూడా ఈరోజు ఈ ప్రసంగం విన్న తర్వాత నువ్వు ఇక్కడి నుంచి వదిలేసేదాన్ని, దాని జోలికి నువ్వు వెళ్ళవద్దు. నా ప్రియులారా, అది ఎంత ప్రమాదకరమో పాఠం విన్న తర్వాత మీకు అర్థమవుద్ది. మనకు అదే ఇష్టము. చూసారా, ఈరోజు లోకం ఎంత పరిస్థితిలో ఉందంటే పోకిరి అని పేరు పెడితేనే బాగా చూస్తున్నారు దాన్ని. వందల రోజులు పోయినాయంట అది. చూసారైనా, మంచి పరిశుద్ధత అని పాఠం ఇచ్చి టైటిల్ పెట్టి ఒక సినిమా తీయండి, ఎవరు చూడరు. యేసుప్రభు సినిమాని ఎవరు చూడలా. అపోస్తలుడైన పౌలు ప్రయాణము ఎవరు చూడలా. టెన్ కమాండ్మెంట్స్ ఎవరు చూడలా. జీసస్ పేరే జీసస్ సినిమా సినిమా పేరు ఎవడు చూడలా. అదే పోకిరి. ఇంకేదో ఇంకో దరిద్రమైన పేరు విన్నాను ఆయన, ఇడియట్ కూడా ఇంకోటి లోఫరా. లోఫరు పేరు చూడండి, లోఫరు. మీరు మామూలుగా వినేశారు దాన్ని, కొంచెం మనసు పెట్టి వినండి, ఎంత దరిద్రంగా ఉందో వినడానికి. లోఫర్ ఏందిరా లోఫర్ ఏంటి చూడు ఇది ఇది. కానీ లోకానికి మనకి ఎంత దూరం ఉందో ఒకసారి ఆలోచించండి ప్రియులారా. ఈ పోకిరి చేష్టలకు దూరంగా ఉండమని అంటున్నాడు అంటే ఇదిగో అలాంటివి లోకం ఇష్టపడుతుంది, అలాంటి పేరును కూడా లోకం ఇష్టపడుతుంది. కానీ సంఘానికి దేవుడు చెప్తున్నాడు, దయ ఉంచి ఇలాంటి వ్యక్తిత్వపు పేరు కూడా మీరు వినబాకండి, అసలు దానికి దూరంగా బ్రతకండి.